శర్వ గారు, ఈ మధ్య మీకు పెళ్ళయింది. ఇప్పుడు పిల్లల్ని పెంచడం కూడా అర్థమైపోయిందా ఈ సినిమాతో?
అలవాటు అవుతుంది మెల్లమెల్లగా.
మీ సి- మీరు అనగానే మీ ముందో పక్కో వెనకో రామ్ చరణ్ గారు షాడోలో ఉంటారు. ఈ ట్రైలర్ని కూడా ఆయన లాంచ్ చేశారు. ఆయనతో ఉన్న- మీకున్న బాండింగ్ ఏంటి? ప్రీ రిలీజ్ ఫంక్షన్కి ఆయన ఏమైనా వస్తారు?
అది ఆ, స్వామి షూటింగ్ బట్టి డిసైడ్ చేస్తాం. అంటే ఆ ఇంకా షూటింగ్ డేట్స్ థర్డ్ ఫోర్త్ నుంచి తెలుస్తుంది. దాన్ని బట్టి అనౌన్స్ చేస్తాం వన్ టూ డేస్లో.
Krithi Shetty, Krithi Shetty, hello here.
చెప్పండి.
ఇప్పుడు నార్మల్ నార్మల్గా ఇందాకలా నేను శర్వానంద్ని అడిగినే with slight change of the shade మిమ్మల్ని కూడా అడుగుతున్నా. ఈ సినిమాలు నార్మల్గా ఈ వైఫ్ అండ్ హస్బెండ్, పిల్లల పెంపకం, bringing up, all this, do think that they suited you as an actress?
అదే అండి, శర్వ గారు చెప్పినట్టు ఈ సినిమా చూసాక మీరే ఈ సినిమాలో ఉన్న ఫ్లేవర్, ఆ క్యారెక్టర్కి ఉన్న ఫ్లేవర్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అది ఎలా డిఫరెంట్గా ఉంటుందని మీకే అర్థమైపోద్ది సినిమా చూసాక. But like I said, the way Sriram గారు trusted me with this role, I think నాకు ఆ ఏ డౌట్ కూడా రాలేదు ఫస్ట్ డే నుంచే. So it was amazing.
Sriram గారు, ఇక్కడ ఇక్కడ.
హాయ్ అండి.
ట్రైలర్ చాలా బాగుందండి, congratulations.
Thank you, thank you అండి.
మీ సినిమాలో చాలా వరకు కొత్త పాయింట్తో తీసుకొస్తుంటారు మీరు.
అవునండి.
మీ ఇప్పుడు తీసిన సినిమాలన్నీ ఒక ఒక ఫ్రెష్ పాయింట్స్ కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇది కమర్షియల్గా బిగ్ హిట్ అవడంలో కొంచెం ఎక్కడో తడబడుతున్నట్టుగా ఉంటుంది. ఆ లోటు ఇది ఈ సినిమా కంప్లీట్ చేస్తుందా?
ఈసారి పక్కా అండి. ఈసారి యా this ఇది యా అంతే.
బాబు, మీ బాబునే ఈ సినిమాలో యాక్ట్ చేయించడానికి ఏమైనా పర్టికులర్ రీజన్ ఉందా?
సో అంటే ఈ కథ ఎప్పటి నుంచో చేద్దాం అనుకున్నానండి. కరెక్ట్గా ఈ కథ శర్వతో కుదిరి అది కరెక్ట్గా ఎక్కేసరికి వీడు కరెక్ట్గా అదే ఏజ్ గ్రూప్లో ఉన్నాడు. అప్పుడు ఒకరోజు శర్వాకి ఫోటో చూపించామట. శర్వ అనగానే ఫస్ట్ థింగ్ శర్వ చూసి అసలు ఎవరెందుకు, ఫస్ట్ వికీనే పెట్టేద్దామని అక్కడి నుంచి స్టార్ట్ అయింది. యా.
ఓకే.